SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. హెడ్డింగ్ చూసి ఇది సాధ్యమేనా అనుకున్నారు కదా, రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. అయితే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు కామన్, కానీ తర్వాత తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న దాడులు, భౌతిక దాడులు జరుగుతుంటాయి. అయితే గత 5-6 సంవత్సరాల నుంచి గమనిస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ దాడులు పరంపర మరీ తీవ్రంగా పెరిగింది. 2024 తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం వైసీపీ వాళ్ళ మీద కూడా ఇలా ఇదే విధంగా దాడులు జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టారు టీడీపీ వాళ్ళని, దాని ప్రతీకార దాడులు జరుగుతాయని అందరూ ఊహించారు. అయితే ప్రస్తుతం అలా జరగట్లేదు. దీనికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అని ఎందుకు అంటున్నాను అంటే, తెలుగుదేశం పార్టీ అదే రేంజ్లో ప్రతి దాడులు దిగాలి అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రతిబంధకంగా మారాడు. ఎందుకంటే ఆయన మద్దతు ప్రకటించడంతోనే తెలుగుదేశం పార్టీ ఆ రేంజ్లో సీట్లు సాధించగలిగింది. ఇప్పుడు ఏం చేయాలన్నా కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దానికి సుముఖంగా లేకపోతే తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది. ఈ విధంగా పవన్ కళ్యాణ్ వైసీపీ నెత్తిన పాలు పోస్తున్నారని.